హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మా మర్దిను మా చెల్లె వచ్చారు కదా, వాళ్ళ కోసం వాళ్ళు అప్పుడే వచ్చి 4 డేస్ అయిపోయింది. నేను ఇంకా బ్రతిమలాడుతున్నా రండి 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 అని. ఇంకా వస్తాం, ఇదిగో అక్కయ్య అదిగో అక్కయ్య అంటుంది మా చెల్లె అయితే. ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయినా. మార్నింగ్ అయితే కూలర్ ఫ్రిడ్జ్ బుక్ చేసేకైతే వెళ్ళాము. కూలర్ అయితే వేసుకొని అయితే వచ్చేసాము, కానీ ఇంట్లో ఫిట్టింగ్ చేయాలి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే బుక్ చేసి వచ్చాము. ఇప్పుడైతే ఇంకా మా వారికి అయితే చెప్పాను. టైం వచ్చేసి అప్పుడే 4:30 అయిందనమాట. ఇంకా మా వారికి అయితే చికెన్ తీసుకురండి అని చెప్తే 2 కేజీలు అలా చికెన్ అయితే కొట్టించుకురమ్మన్నాను. ఇప్పుడు వాళ్ళ కోసం డిన్నర్ అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. నైట్ వస్తామన్నారు. మార్నింగ్ ఇంకా ఫోన్ చేసి రండి రండి అంటుంటే ఇంకా ఈవినింగ్ వస్తాం అక్కయ్య, నువ్వేం టెన్షన్ తీసుకోకన్నారు. అందుకని ఇంక మా వారు కూడా నాతో పాటు ఉన్నారు కాబట్టి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా ఒక 2 చేతులు వేస్తే నాకు కూడా కొంచెం బాబుని పట్టుకొని ఒకదాన్నే చేయలేను కదా, అందుకని ఇంకా ఇప్పుడైతే చికెన్ అంతా ఒక సైడ్కి తీసుకొచ్చి పెట్టారు. ఇంకా గోధుమ పిండి అయితే కలిపి పెట్టాను. చూపిస్తాను మీకు కూడా, ఓకేనా? కొబ్బరి లేదు కాబట్టి టెంకాయ తెప్పించాను. ఆ టెంకాయ మొత్తం వేసేసి ఇంక ఇప్పుడు రెడీ అయితే చేస్తున్నాను వాళ్ళ కోసం అయితే. ఏమేమి చేస్తున్నాను, ఏమేమి వండుతున్నాను అంటే మీకు కూడా చూపిస్తాను. చపాతీ చేస్తున్నాను అనమాట, అలానే రైస్, అలానే చికెన్ కర్రీ, ఈ 3 అయితే చేస్తున్నా, 3 ఐటమ్స్ అయితే. మా వారు కూడా కొంచెం ఏదో అలా హెల్ప్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎప్పుడైనా కానీ అంతా మొత్తం అమ్మాయిల మీదే వదులుకోకుండా అట్లా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే మంచిగా ఏదైనా కానీ చేయొచ్చు. మా వారు మా పిన్ని వచ్చింది అనుకున్న యాక్చువల్గా ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక మా పిన్ని వచ్చింది కదా ఇంకా ఏమైనా చేసేసుకోవచ్చు అనుకున్నా, కానీ మా పిన్ని రాలేదు, నిరాశ చెందాను అనమాట. ఇంకా ఆ మరుసటి రోజే నేను శనివారం అలా చేద్దాం అనుకున్నా. ఇంకా శనివారం అయితే కుదరలేదు నాకు. ఎందుకంటే శనివారం వచ్చేసి మా మరిది వాళ్ళ ఇంట్లో పూజ దినమంట, అందుకని వాళ్ళు తినమని చెప్పేశారు. ఇంకా ఈరోజు వచ్చేసి సండే అనమాట. ఈరోజు పోస్ట్ చేస్తున్నా నేను వీడియో, సండే కదా అందుకని అలా ఉంటుందన్నమాట. ఇంకా వస్తాం వస్తాం అక్క అని ఈరోజు అయితే వచ్చారు. ఇంకా మేము కూడా ఇంకా సాటర్డే వెళ్ళాము, ఇది అయ్యప్ప టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇంకా అటు నుండి అటే అలానే శని మహేశ్వరుడికి అయితే వెళ్ళాము. అలానే దేవుడికన్నీ తిరిగేసి వచ్చి ఇంకా సండే మాత్రం ఫ్రీగా ఉన్నారు. సండే కూడా ఫ్రీ లేరన్నమాట వాళ్ళు. ఇక్కడే బెంగళూరులో వాళ్ళ మా మరిది గారి వాళ్ళ అక్క ఉంది, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేశారు. మార్నింగ్ మార్నింగే 8:30కే బయలుదేరారు వాళ్ళు. 8:30కి బయలుదేరి ఇంకొచ్చేసరికి ఇంకా టైం అయిపోతుంది, 2:30కి వచ్చారనమాట. ఇంకా నాకు 4:30కి 4 కల్లా మెసేజ్ కాల్ అయితే చేశారు వస్తామని. సరేలే అన్నట్టు ఇంక నేను కూడా రెడీ చేస్తున్నా. చూపిస్తాను చూడండి ఏమేమి రెడీ చేస్తున్నా అని. ఇదండి మా పెళ్లి కొడుకు మా పెళ్లి కూతురు వస్తున్నారండి చూడండి. టెంకాయ ఎంత పగలగొట్టినా తురుమాలి. ఇదండి ఇది ఒకటి పగలగొట్టిన, ఇది కూడా తురుమాలి. అల్లం పేస్టులు తెప్పించాను, అలానే కొత్తిమీర, ఇదో బ్రూ, ఇప్పుడు కాఫీ చేసుకోవడానికి పాల ప్యాకెట్, టమోటాస్ అన్నీ తరిగి పెట్టాను. ఇద్దరు మా వారి పిండి <laughs> అన్నారు అన్నట్టుగా. అదే చూడండి, ఇప్పుడే వాషింగ్ మిషన్ తెచ్చాం కదా, సండేనే వస్తామన్నారు కాబట్టి.
వాషింగ్ మిషన్ అది తెచ్చింది.
కాదు, సారీ, బై మిస్టేక్, కూలర్ అనమాట. నాకు మతి పోయింది అనమాట, ఎందుకంటే అంత టమోటా ఒకేసారి కట్టేసరికి. ఎన్ని నెలలు మా పేమెంట్ ఇది?
సుమారు సంవత్సరం.
ఇద్దో నా కోసం కొంచెం పిండి కల్పిస్తున్నారు అనమాట. ఇంక ఇవన్నీ ఇంకా చేసేసి ఇద్దో చికెన్ కూడా తెప్పించాను, 2 కేజీలు అయితే తెప్పించాను అన్నమాట. ఇప్పుడు మొత్తం మసాలా మిక్సీకి వేసేసి చికెన్ పెట్టేసి చపాతి పిండి కలిపి పక్కన పెట్టేస్తున్నారు. ఇంకా రైస్ ఒకటి చేసేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, టెంకాయ నేను తురుముతున్నాను. మా వారు నా కోసం కాఫీ బిస్కెట్లు రెడీ చేశారనమాట. అప్పుడే ఒకటి తినేసాను, సారీ ఏమనుకోకండి. తురిమేసినాను చూడండి, ఇది ఒక్క కొబ్బరి మొత్తం అనమాట. మిక్సీ జార్లోకి అయితే మొత్తం అంతా వేస్తున్నా, సపరేట్ ఆడిస్తున్నా, ఎక్కువ టెంకాయ ఉంది కాబట్టి. ఓకేనా? మనం ఎక్కువ వంటలు చేసేటప్పుడు ఇలా సపరేట్ సపరేట్ మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం అయితే అన్నీ ఒక్క దాంట్లోకి వేసుకోవచ్చు. ఇదండి ఇలా టెంకాయ మొత్తం ఇలా మిక్సీకి వేసి పక్కన అయితే పెట్టేసుకొని, ఇగో ఇందులోకి టమోటాలు, తెల్లవాయలు, అల్లం పేస్ట్, కొత్తిమీర, టమోటాలు అల్లం ఒకటి వేసాము. మళ్ళీ కొత్తిమీర, అల్లం పేస్టు, కారం పొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, ఇప్పుడు ధనియాల పొడి కూడా కొంచెం వేస్తున్నారు మా వారు. చాలే అండి, ఎంత వేసేసి మొత్తం మిక్సీకి వేసేస్తుంది. ఇది ఇక్కడైతే చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టేసామన్నమాట. చూసారా, మసాలాకు మొత్తం అంతా మిక్సీకి వేసుకున్నాను. మొత్తం అంతా ఇది సపరేట్ సపరేట్ అలా మిక్సీకి అయితే పడుతున్నాము. ఏమంటే మేము ఎక్కువ హెవీగా ఏదైనా కానీ మిక్సీకి పడుతున్నప్పుడు మనం కొంచెం కొంచెం చిన్న జార్లో అయితే కొంచెం ఫస్ట్ టమోటాలు అలా కొంచెం కొంచెం అల్లం ఒకసారి, కొత్తిమీర, తెల్లవాయలు అలా అంతా ఒకసారి వేసుకోవాలి. నేనైతే ఎక్కువ ఎప్పుడైనా చేస్తే సేమ్ అలానే చేస్తాను. కొంచెం ఎక్కువ మసాలా అవుతుంది కదా ఎక్కువ మందికి వంట చేసేటప్పుడు. అలా మనకి అయితే మనం సింపుల్గా అయితే చేసుకోవచ్చు. కొంచెమే ఒక మిక్సీలోకి అయితే వేసేసుకొని ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా రెడీ చేస్తున్నా. ఇంకా చపాతీలన్నీ మా వారు కొంచెం నాకు కూడా ఏదైనా హెల్ప్ఫుల్గా రుద్దిస్తారు కాబట్టి నేను కూడా మొత్తం ఇంకా అన్నీ రుద్దేయాలి. అలా రుద్దేసి అంతా కాల్ చేసేస్తాను. ఇంకా కాల్ చేసేస్తే వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇంకా బాబు అయితే ఒకటే సతాయిస్తున్నాడు అనమాట, మా మామ అని. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అంతే కదండి, ఎవరైనా కానీ అంతే, ఇలా ఉంటుందన్నమాట. ఇంకా రేపైతే ఇంకా ఇస్కాన్కి వెళ్ళాలి అనుకున్నాము. ఇంకా చూడాలి ఎలా ఎప్పుడు వెళ్తామో తెలీదు. ఇస్కాన్కి అయితే అంత ఈజీ కాదు బెంగళూరులో వెళ్ళేసి రావాలి. ఎవరైనా ఒక తెలిసిన వాళ్ళు ఉంటే మంచిగా పిలుచుకెళ్ళి ఎంత చూపించుకొస్తారు. కానీ మా లావణ్య ఉంది, తనకు మొత్తం అంతా తెలుసు. తను లేకుండా మేము అసలు ఎక్కడికి వెళ్ళాము.
వెళ్ళాలి. మా లావణ్యని పిలుచుకొని అయితే ఇస్కాన్కి అయితే వెళ్ళేసి మొత్తం పిల్లలందరినీ తీసుకొని వెళ్ళి, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, మొత్తం అంతా ఎంజాయ్ చేసుకొని అయితే రావాలి. ఇప్పుడైతే నేను ఫుడ్ అయితే రెడీ చేస్తున్నా కదా, ఇదే ప్రిపరేషన్ అనమాట. ఇంకా నైట్ వాళ్ళు వస్తే ఒక క్లిప్ తీసుకుంటా, కుదిరితే, కుదరకపోతే అసలు ఇంకా తీసుకోను అన్నట్లుగా చూడాలి, ట్రై చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు హడావిడిగా వస్తారు, భోంచేసుకొని వెళ్తారు. ఇంకా నేను వీడియో అంటే కొంచెం బాగుండదు. అందరూ ఉంటే మంచిగా వీడియో తీసుకోవచ్చు, కానీ వాళ్ళిద్దరే వచ్చినప్పుడు వాళ్ళకి భోజనం చేసి పెట్టి పంపించేకే టైం అయిపోతుంది. అలా ఉంటుంది. మనం కూడా అన్నీ ఒకే విధంగా ఉండదు కదా, టైం మొత్తం అంతా అడ్జస్ట్ చేసుకోవాలి అన్నట్లుగా. ఓకేనా? అలా ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడైతే చికెన్ అయితే ఉడుకుతుందన్నమాట. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేసాను అనమాట. అయిపోయింది ఇది కూడా. ఇంకా మంచిగా చికెన్ అంతా మొత్తం కలిపేసి పెట్టేసాం. ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది చికెన్. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది ఇవాళ మా డిన్నర్ అనమాట. అది తిప్పాలనుకున్నా, కానీ నా బాబు నా చేతిలో ఉన్నాడు కాబట్టి తిప్పలేకపోతున్నా. చపాతీలు కూడా ఆల్మోస్ట్ అన్నీ తిక్కేసాము. ఇంకా ఓన్లీ కాల్చడం ఒకటే. కాల్చేస్తే ఒక పని అయితే అయిపోతుంది ఇంకా. ఇదిగోండి, ఇప్పుడైతే చపాతీలు అప్పుడే కాల్చేస్తున్నా. అలానే ఇక్కడ కర్రీ కూడా ఆల్మోస్ట్ అప్పుడే ఉడికిపోయింది. అది ఆయిల్ పైనకి తేలితే మంచిగా ఉడికినట్లే అన్నమాట. పూర్తి అయిపోయింది. అలానే సిమ్లో పెట్టాను, వాళ్ళు రావడానికి ఇంకా కొంచెం టైం పడుతుందంటే చపాతీ కూడా కాల్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ చపాతి వేసి చపాతీ పైన ఆయిల్ వేసి కాల్చుకోండి, మంచిగా ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఓకేనా? ఇది ఇప్పుడైతే అంతా భోంచేసేసి అలా వెళ్ళిపోయారు. చూశారు కదా, ఇవాళ వీడియో అయితే ఇది. అలా వచ్చారు, అలా వెళ్ళేసి అయితే వెళ్ళారన్నమాట. ఇలా ఉంటుంది. వాళ్ళు నూతన వధువరులు కాబట్టి వాళ్ళు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసి అయితే వెళ్ళారు. సో హ్యాపీ అన్నమాట. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే వాళ్ళు వచ్చి మా ఇంటికి పిలవగానే వచ్చి వెళ్ళారు. చాలా చాలా హ్యాపీ. ఓకేనా? అందరికీ చూసారా వీడియో ఎలా ఉంది? మంచిగా ఉంటే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్ అందరికీ. వాళ్ళు వచ్చినప్పుడు అసలు వీడియో అయితే తీసుకోలేకపోయాను నేనైతే. ఎందుకు తీసుకోలేదంటే టైం కుదరలేదు. వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకొని పాపం వాళ్ళు ఇంకా భోంచేసేసారు, వెళ్ళిపోయారు అంతే. అర్థం చేసుకోవాలి ఎవరినైనా కానీ. ఓకేనా? మనం కూడా ఇంతే కదా లైఫ్. ఓకేనా? అందరికీ ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ఓకే, అందరికీ bye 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 bye. ఓకేనా అండి? వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ కూడా మాత్రం అస్సలు మర్చిపోకండి.